ప్రేక్షకులకు నమస్కారం. విషయం వచ్చేసి ఒక్క రోజులో సంచలనమైన సింగర్ ప్రవస్తి, ఆత్మరక్షణలో పడ్డ సింగర్ సునీత. ఇలా ఎందుకంటున్నానంటే ఒక రోజులోనే అమ్మాయి ఒక్క ఆరోపణతోటి దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది, కావాల్సినంత సానుభూతి సంపాదించింది సింగర్ ప్రవస్తి. దీంట్లో ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని చెప్పే అంత మన కాడ ఏం అర్హత లేదు అది. కాకపోతే వాళ్ళు ఏమేం చెప్పారనే దాని మీద మనం వాళ్ళ వీడియోల మీద మనం విశ్లేషించుకోవచ్చు. ఎందుకంటే మనం ఏం జడ్జీలం కావు వాళ్ళను ఎవరు తప్పు చేశారు ఎవరు ఒప్పు చేశారు అని చెప్పడానికి. కాకపోతే మనం వాళ్ళు విడుదల చేసినటువంటి వాళ్ళ వీడియోల ఆధారంగా మనం దీన్ని సో ఈ విషయం విశ్లేషించే ముందు మీకు నేను ఒక స్లైడ్ షోను, వాళ్ళు వీడియోలు వాళ్ళ మాట్లాడినటువంటి క్లిప్పింగ్లను ఇప్పుడు పెడుతున్నాను, మీరు అది చూడండి. చూసిన తర్వాత మళ్ళీ నేను విశ్లేషిస్తాను.
సునీత గారి దగ్గరికి వెళ్ళి ఎందుకు ఇంత అన్యాయం చేశారు అని ఇలానే అనింది మా మదర్. బట్ సునీత గారు ఆవిడ రిప్లై మాత్రం, నువ్వు వెళ్ళి ఇక్కడ ముందు ఇక్కడ నుంచి దయచేయి అనింది. వెరీ వెరీ చీప్, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు అలాంటి జడ్జ్ నుంచి ఇలాంటి మాటలు వస్తాయని. నేను కూడా ఎలిమినేట్ అయిన షో
లో కూడా కాంపిటీషన్లో నువ్వు పార్టిసిపేట్ చేసావు కదా, నీకు ప్రాసెస్ తెలీదమ్మా? సింగర్ సెలెక్షన్ అంటే సింగర్స్ పంపించేటటువంటి సాంగ్ సెలెక్షన్లో రైట్స్ అనేవి కూడా ప్రతి ఛానల్కి కొన్ని సాంగ్స్కి రైట్స్ ఉంటాయి, వాటిల్లోంచి కూడా సెలెక్ట్ చేయాలి అన్న ప్రాసెస్.
ఇచ్చాను లిస్ట్లో ఇస్తే కాల్ చేసి ఇలాగా ఇది డివోషనల్ రౌండ్ కాదు, ఇలాంటి సాంగ్స్ ఎవరు ఇచ్చినా కూడా మేము ఇవ్వము అది ఇది అన్నారు Suman sir from Gnapika production house. So call చేసి చెప్పారు. ఇంకా I had no choice but వేరే ఇంకా సాంగ్స్ దొరికిన సాంగ్స్ అన్ని పంపించాను లిస్ట్లో. బట్ చూస్తే ఒక అమ్మాయి మాత్రం అదే డివోషనల్ సాంగ్ పాడింది. అండ్ తను
చూశారు కదా, ఇక్కడ ప్రవస్తి ప్రశ్న ఏంటి అంటే, నేను ఒక సాంగ్ను సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు అది వాళ్ళ ఛానల్ వాళ్ళకు అది ఆ ఛానల్లో ఈ సాంగ్ వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళకు కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, ఈ సాంగ్ దానికి అర్హత సాధించదు అని నన్ను దాన్ని తీసేసారు. ఆ సాంగ్ నేను చెప్పిన సాంగ్ను వాళ్ళు నన్ను పాడనీయకుండా చేశారు. కానీ అక్కడ ప్రోగ్రాంలో మాత్రం అదే పాటను ఇంకొక సింగర్ పాడింది. అది ఎలా సాధ్యమైంది అనేది దానికి సునీత హావభావాలను వ్యక్తీకరించేసింది అని ఒక వీడియోలో చెప్పింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి అలిగేషన్ అది, అంటే ఆ అమ్మాయి ఆరోపణ అది. దానికి సింగర్ సునీత గారు వీడియో రిలీజ్ చేస్తూ దాంట్లో ఆమె ఎంతసేపు ఆమె తరపున ఏమి తప్పు లేదనేటువంటిదే చెప్తున్నారు. అంటే ఆత్మరక్షణ దృష్టిలోనే విశ్లేషిస్తున్నారు. కానీ ఆ అమ్మాయి అడిగిన ప్రశ్నకు మాత్రం సమాధానం చెప్పలేదా? అది ఆమెకున్న రిస్ట్రిక్షన్స్ కావచ్చు. ఎందుకంటే ఛానల్ వాళ్ళు మొత్తం బాధ్యత వహిస్తారు, ఎందుకంటే వాళ్ళు పెట్టుబడి పెడతారు దీని మీద. జడ్జీలుగా కూర్చోబెట్టుకునే వాళ్ళకు కూడా చాలా తక్కువ ప్రాముఖ్యత ఉంటుంది, వాళ్ళ డిసిషన్స్ మేకింగ్లో చాలా తక్కువ పాత్ర ఉంటుంది. ఎందుకంటే ఛానల్ వాళ్ళు వాళ్ళకి అన్ని రిస్ట్రిక్షన్స్ చెప్తారు, మీరు ఏ విధంగా ఎవరిని సెలెక్ట్ చేయాలా, ఎవరిని సెలెక్ట్ చేయకూడదు, ఏ పాటను సెలెక్ట్ చేయాలా, ఏ పాటను ఎవరికి ఇవ్వాలా అనే విషయంలో కూడా ఛానల్ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అనేది ఈ వీడియోని బట్టి మనకు అర్థమవుతుంది. సింగర్ సునీత చెప్పినటువంటి వీడియో విశ్లేషణలో మనకు అర్థమయ్యేది ఏంటంటే ఛానల్ వాళ్ళు పూర్తిగా బాధ్యత వహిస్తారు అనేది. కానీ బయట చూసే వాళ్ళకి అనిపించేది ఏంటంటే జడ్జీలే అంతా, వాళ్ళ వల్లనే వీళ్ళందరూ సింగర్లను సెలెక్ట్ చేయడము, వాళ్ళ పాటలను సెలెక్ట్ చేయడము, వాళ్ళ పాటలను విజేతలుగా నిర్ణయించడము జడ్జీల వల్లనే జరుగుతుందనే భ్రమలో ఉంటారు ప్రేక్షకులంతా. కానీ ఇప్పుడు సింగర్ సునీత చెప్పిన వీడియో ప్రకారంగా అయితే వాళ్ళ చేతుల్లో 25% ఉంటే 75% ఛానల్ వాళ్ళ చేతుల్లో ఉంటుంది అనేది మనకు అర్థమవుతుంది. ఇక ప్రవస్తి విషయానికి వస్తే ఆ అమ్మాయికి మరి ఎవరిచ్చారో ఈ సలహా కానీ, సినిమా ఇండస్ట్రీ అనేది చాలా పెద్ద ఇండస్ట్రీ, దాంట్లో సింగర్లు అనేది వేల మంది ఉంటారు. అవకాశాలు రావడం అనేది చాలా కష్టమైన పని. ఎందుకంటే పోటీ ఒక పాటకు 100 మంది 1000 మంది పోటీకి వస్తారు. అలాంటప్పుడు సినిమా ఇండస్ట్రీలో పెద్దలను ఎదిరించి నిలబడి మళ్ళీ పాటలు వాడగలుగుతుంది అనుకోవడము నాకెందుకో అంత ఆశాజనకంగా అనిపిస్తలేదు. అది ఈరోజు సంచలనంగా మారొచ్చు, ఈరోజు టీవీలో అందరూ అమ్మాయిని ఎన్కేస్కి రావచ్చు, అమ్మాయికి సపోర్ట్ చేయొచ్చు, చాలా విధాలుగా అమ్మాయిని ఇంటర్వ్యూలు చేస్తారు, సెలబ్రేట్ని చేస్తారు. ఇదంతా 2 నెలల తర్వాత ఎవరు పట్టించుకోరు, ప్రవస్తి అంటే ఎవరు అంటారు. సో ఆ విషయం మరి అమ్మాయికి ఎవరు చెప్పారో నాకు తెలియదు, కానీ కెరీర్లో నిలబడాలనుకున్నప్పుడు చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది సమస్యలను. ఎంతెందుకు జగత్ బాబు వాళ్ళ ఫాదరు పెద్ద ప్రొడ్యూసరు, కోట్లు కోట్లు పెట్టి సినిమా తీసే ప్రొడ్యూసరు. ఆయన చాలామంది ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి వాళ్ళతో కూడా సినిమాలు చేసిండు. అలాంటి వ్యక్తి కొడుకు జగత్ బాబు బాగా నష్టపోయి సినిమా స్టూడియోకి పోతే పలకరించిన వాళ్ళు లేరు ఆయనను. ఆయన అనుభవించిండు, ఆయన దాన్ని ఎదుర్కొన్నాడు. అట్లా కొన్నిసార్లు మనము మన మనస్సుకు అంగీకరించని విషయాలు వచ్చినా కూడా పోరాడాలి తప్ప చేతులెత్తేసి ఇంకొకరి మీద నెపం నెట్టేసి మన ఓటమిని అంత ఈజీగా అంగీకరించక వేరే వాళ్ళ నెపం అంతా వేరే వాళ్ళ మీద నెట్టేసి సానుభూతిని సంపాదించాలి ప్రజలల్లో అనుకోవడము ఆ అమ్మాయి చేసిన కొంచెం అమ్మాయి చేసినటువంటి తప్పు అని నేను అనుకుంటున్నాను. తప్ప ఒప్ప అనేది నాకు తెలియదు, కానీ కొంచెం ఎందుకో ఆ విషయంలో మాత్రం తొందరపడి నిర్ణయం తీసుకుందేమో అమ్మాయి అని అనిపిస్తుంది. ఈ ఎపిసోడ్ మొత్తంలో ఫైనల్గా దోషులు ఎవరంటే ఛానల్ వాళ్ళు, కానీ దాని గురించి చెప్పే ధైర్యం ఎవరికి ఉండదు. ఎంతసేపు సింగర్ సునీతను తిట్టడం వల్ల కొంచెం బాగా ఛానల్ పాపులారిటీ వస్తుంది, సింగరు ప్రవస్తిని బాగా పొగడడం వల్ల ఛానల్కు వ్యూస్ వస్తాయి అనే ఆలోచనలోనే ఉంటున్నారు తప్ప వెనకాల కర్త కర్మ క్రియ అయినటువంటి ఛానల్ను మాత్రం ఎవరు ఎక్స్పోజ్ చేయడం లేదు. అదే నాకు ఆశ్చర్యం వేసింది. సో నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.